తెర వెనకాల అహర్నిశలు కష్టపడి ఎక్కడా మీకు ఒక్క ఇబ్బంది రాకుండా అద్భుతమైన నోటిఫికేషన్ వీళ్ళు ఇచ్చినందుకు ఈ సభాముఖంగా మనందరం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. సమిష్టి కృషి వల్లనే mega dsc మెగా హిట్ అయింది. 150 రోజుల్లో 150 కేసులు వేసినా ఈ రోజు మీకు ఆఫర్ లెటర్ కూడా అందించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకురావాలన్న ఆలోచనతో నేను పనిచేస్తున్నా. విద్యా వ్యవస్థని రాజకీయాలకి దూరంగా పెట్టా. అందుకే మీరు చూస్తే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్టూడెంట్ కిట్ అందిస్తున్నాం. డొక్క సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజనం ఈరోజు మన ప్రభుత్వం అందజేస్తుంది. అంతేకాదు, మోడల్ ప్రైమరీ స్కూల్, నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు గౌరవ మంత్రి నారాయణ గారు నాకు చాలా స్పష్టంగా చెప్పారు, లోకేష్ విద్యా వ్యవస్థ బాగుపడాలంటే 1 క్లాస్ 1 టీచర్ మీరు ఇవ్వండి అని. గతంలో కేవలం 1200 స్కూల్స్ ఉండేది. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు 9600 స్కూళ్ళు ఈ రోజు 1 క్లాస్ 1 టీచర్ కూడా మన ప్రభుత్వం అందజేసింది. సాటర్డే నో బ్యాక్ డే చేశాం. ఏకంగా చాగంటి కోటేశ్వరరావు గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి నైతిక విలువలపైన సలహాదారులుగా నియమిస్తాం జరిగింది. ఈ సభాముఖంగా చాగంటి కోటేశ్వరరావు గారిని నేను అభినందించాలనుకుంటున్నా. ఆయన క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినా ఒక్క కారు తీసుకోలేదు, ఒక్క ఫోన్ తీసుకోలేదు, కనీసం నా ఆఫీస్కి వచ్చినప్పుడు ఒక్క బాటిల్ నీరు కూడా ఆయన తాగలేదు. ఆయన నాకు ఒకటే చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు పవిత్రమైన బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యత నిలబెట్టుకునేదానికి నేను అహర్నిశలు కష్టపడతా, 4 పుస్తకాలు రాస్తున్నా, ఆ పుస్తకాలు పిల్లలకి అందజేయి, అది చాలు నాకు లోకేష్ అని. అంతేకాదు, ఈరోజు సమాజం చూస్తున్నాం, మహిళల పైన దాడులు పెరుగుతున్నాయి. ఇది మార్పు రావాలంటే మహిళలు గౌరవించాలనేది పాఠశాల దగ్గర నుంచి నేర్పించాలి, నర్సరీ నుంచి నేర్పించాల్సిన అవసరం ఉంది. అందుకే మగవాళ్ళు ఆడవాళ్ళు సమానంగా గౌరవించాలని నేను బలంగా నమ్ముతున్నా. ఆ మార్పు ఎప్పుడైతే మన ఇంటి నుంచి మొదలవుతుందో అప్పుడే సమాజంలో ఆ మార్పు వస్తుంది. మా ఇంట్లో మేము చూసా, మా తల్లి ఏనాడు వ్యాపారం చేయలేదు, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు లేదు, ఇప్పుడు నేను మంత్రి అయ్యాను, కంపల్సరీ నువ్వు వ్యాపారం చేయాలని బయటికి తీసుకొచ్చారు. మహిళల్ని గౌరవిస్తాం, స్వయంగా నేను నా ఇంట్లో చూసా. అందుకే ఈరోజు మహిళలంటే నాకు ఎక్కడ లేని గౌరవం.
మీరు ఒక్కసారి ఆలోచించండి, first class second class text books మేము మార్చాం. దాంట్లో ఇంటి పనులు ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇంటి పనులు కూడా 50% మగవాళ్ళు, 50% ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టాలని మేము పుస్తకాలు కూడా మార్చే పరిస్థితి. ఇట్లా అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు, ప్రతి ఏటా డిఎస్సి మేము నిర్వహిస్తాం. నవంబర్లో మళ్ళీ టెట్ మేము పెడుతున్నాం.